అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నేను సంధ్య లేకుండా ఉండలేను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా అన్నయ్య. అందుకే అన్నయ్య, సంధ్యకు నాకు ఎలాగైనా పెళ్లి జరిగేలా నువ్వే చూడన్నయ్య. ఎందుకంటే అక్కడ వాళ్ళ బాబాయ్ సంధ్యకు వేరే పెళ్లి చేయాలని చూస్తున్నారు. అవునన్నయ్య, శ్రావణి కూడా నేను లేకుండా ఉండలేదు. కాబట్టి ఆ పెళ్ళి ఎలాగైనా ఆపేసి శ్రావణికి నాకు ఇచ్చి చేసేలా నువ్వే చూడన్నయ్య. ఏంట్రా అయినా నేనేమనుకుంటున్నారా మీకు ఇచ్చి చేయడానికి? అది కాదన్నయ్య, నువ్వు తలుచుకుంటే ఏదైనా చేస్తావు కదా, నేను తలుచుకుంటే ఏం చేయడం ఏంట్రా? నేను చేసేది ఏమీ లేదు. మీకంటే గౌరీ గారే నయం. గౌరీ గారు చూడండి, ఇప్పటికీ కూడా నన్నే ఇష్టపడుతుంది కాబట్టి గౌరీ గారు ఎవరిని కూడా పెళ్లి చేసుకోకుండా ఇప్పటికీ అలాగే ఉన్నారు. అంటే గౌరీ గారి మనసులో నేను ఎక్కడో ఒక చోట నేనున్నాను. చూసారా, ఇప్పటికైనా మీకంటే నేనే గౌరీ గారికి ఎక్కువ ఇష్టం. అసలు గౌరీ గారి గురించి నేను శ్రద్ధ పెట్టలేదు, కానీ గౌరీ గారి గురించి ఆలోచిస్తే బాగుండు. పాపం ఇప్పుడు గౌరీ గారికి అసలు అలాంటి పరిస్థితి తీసుకుని వచ్చేవాన్నే కాదు. అయినా కూడా నా గురించి వాళ్ళ బాబాయ్ ఆలోచించి వాళ్ళిద్దరి పిల్లలకే పెళ్లి చేయాలని అనుకున్నాడు. కానీ గౌరికి చేయాలని అనుకోలేదంటే నాకు ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడేమో. ఈ ఒక్క విషయం మాత్రం నాకు బాగా నచ్చింది అని ఈ విధంగా అంటూ ఉంటే, అబ్బా అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, వాళ్ళు లేకుండా నేను బ్రతకలేమన్నయ్య, నువ్వే ఎలాగైనా మా పెళ్లి జరిగేలా చూడన్నయ్య. సరే సరే ఉండండి, ముందు గౌరీ గారికి ఫోన్ చేసి మాట్లాడితే మొత్తం అంతా చెప్తుంది, మీరు కంగారు పడకండి. హలో గౌరీ గారు, నేను అనుకున్నాను మీలో ఎవరో ఒకరు ఫోన్ చేస్తారని ఈ నెంబర్లు నా దగ్గరే పెట్టుకున్నాను. ఎందుకు ఫోన్ చేశావు? బాబాయ్ నువ్వు చాలా మంచివాడివి ఒక విషయంలోనే ఎందుకు ఇలా అయిపోయావో అర్థం కావట్లేదు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అవును బాబాయ్, సంధ్యకి శ్రావణికి పెళ్లి చేయాలని అనుకున్నావు, కానీ శ్రావణికి మాత్రం ఒక మంచి అబ్బాయిని చూసావు కదా. ఎవరిని చూసావు? సరేలే, వాళ్ళకి నువ్వు అబ్బాయిలనైతే చూసావు, కానీ గౌరీ గారికి చూడలేదంటే గౌరీ గారి మీద మీకు నమ్మకం ఉంది. అంతే కదా మావయ్య? ఆ మావయ్య అన్న పదాన్ని ఇంకెప్పుడు కూడా పిలవకు, నాకు చిరాగ్గా ఉంది. అయ్యో ఏంటి మావయ్య అలా అంటున్నారు? నేను చూసింది ముగ్గురికి చూశాను, ఇద్దరికి కాదు.
వాళ్ళ గురించి కరెక్ట్గా తెలుసుకుని మాట్లాడితే బాగుండు. అవునా, ఎవరిని చూశారు? అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఇదేంట్రా ఇలా జరిగింది, ముగ్గురికి కూడా ఒకే కళ్యాణ మండపంలో పెళ్లి చేయాలని అనుకుంటున్నారంట అని ఈ విధంగా శంకర్ అనగానే ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు అవునా, ఆ శంకర్ గారు ఫోన్ చేశాడా అని అంటూ ఓనర్ మాట్లాడుతూ ఉండగా, అవును మరి గౌరీ గారికి అసలు ఎవరిని చూశారు అని విధంగా అంటూ ఉండగా వెంటనే కాల్ కట్ అవుతుంది. హలో హలో అని ఓనర్ అంటూ ఉండగా, రాకేషు వచ్చావా, నీతో ముఖ్యమైన విషయం చెప్పాలి. ఆ గౌరీకి సంబంధం చూశారంట, కానీ ఆ అబ్బాయి ఎవరో నేను అడిగాను, అంతలోనే కాల్ కట్ అయింది. లేదు నేనే వైర్ని తీశాను. ఎందుకు రాకేషు? ఎందుకంటే అతను చెప్పడు కాబట్టి. నీకంటే చాలా మోనార్క్, ఒక అడుగు ముందుకుంటాడు. వాడొచ్చి కొడితే నువ్వు ఎలాగైనా విషయం చెప్తావని నీకు చెప్పొద్దని సైలెంట్గా ఉండిపోయాడు. ఇక వాడిని అడిగి టైం బుక్ అని నేనే వైర్ను కట్ చేశాను. అవును ఖచ్చితంగా చెప్పడు. ఎవరైతే ఏంటి, వాళ్ళ పెళ్ళి మాత్రం జరుగుతుంది. అలాగే నేను కూడా నీకు చెప్పనా ఏంటి రాకేషు, మనం మనం ఒకటి, నువ్వు నేను ఒకటా, నీదే కలర్ నాదే కలర్, నేనెంత స్మార్ట్ ఉన్నానో నువ్వెలా ఉన్నావు. అయ్యో అట్లా అంటున్నావు ఏంటి రాకేషు, మరి నా చెల్లె వాళ్ళ భర్తను నీకు చూపించానా? లేదు కదా. నా చెల్లె వాళ్ళ భర్త ఎట్లా ఉంటాడు కూడా నీకు తెలియదు, ఎందుకంటే ఆ శంకర్ గారు కొడితే నువ్వెక్కడ నిజం చెప్తావో అని, అందుకే నీకు నేను చెప్పలేదు. అయ్యో ఒకింట్లో ఉండి ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా రాకేషు అని ఓనర్ అంటూ ఉంటే, తప్పదు కాబట్టి చేయాల్సి వస్తుంది అని రాకేష్ అంటూ ఉంటాడు. ఇలాగే ఉంటే ఆ ఆర్యవర్ధన్ ఇంకొక ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్ వేయకుండా ఉండాలని ఆల్రెడీ నేను సెట్ చేశాను తాతయ్య. ఆఫీస్లో నువ్వు నిజంగా జలంధర్ కొడుకువని అనిపించుకున్నావురా అని అంటూ ఉంటాడు రాకేష్ తాతయ్య. ఇక మరోవైపు మాత్రం అన్నయ్య అని విధంగా అంటూ అలా సూట్ని తీసుకొని రాగానే, ఇదేంట్రా ఎందుకు తీసుకుని వచ్చారు? మహనీయులు ఈ కోట్ని తయారు చేశారు చాలా గొప్ప వ్యక్తి కోసం. అవునా, ఇందులో ఏముంది? అతను చాలా గొప్ప వ్యక్తి అన్నయ్య, అతను ఎవరో కాదు, ఆర్యవర్ధన్ కోసం ఈ సూట్ను ఏర్పాటు చేశారు. అవునా, ఇలా ఇవ్వండి అని అంటూ అలా సూట్ని పట్టుకోగానే ఏదో తెలియని స్పర్శ మొదలవుతుంది. నిజంగా అతను ఎవరో మహనీయుడు కదా, ఆ మహనీయుడు కోసం ఇంతమంది ప్రజలు తాపత్రయపడుతున్నారంటే ఆయన సేవ, ఆయన ప్రేమ ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచి ఉంది. ఎప్పటికైనా ఆయన ప్రేమ చనిపోదు. ఆ గుండె చప్పుల్లోనే ఆయన ప్రేమ నిక్షిప్తమై ఉంటుంది. అలాంటి గొప్ప మహనీయుడు నిజంగా నిజంగా తలుచుకుంటేనే చాలా సంతోషంగా ఉంది అని విధంగా ఆర్య సూట్ని పట్టుకుని అంటూ ఉంటే, మరోవైపు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్, ఇక మీరు కాస్త ఫోన్స్ పక్కకు పెడితే మేము మా పని మేము చేసుకుంటాం. మీరు ఎక్కడికి వచ్చారో మీకైనా అర్థమవుతుందా? ఇది ఆర్యవర్ధన్ ఇండస్ట్రీ. అవును సార్, కానీ మాకు కాల్ వచ్చింది, రైట్ చేయక తప్పదు కాబట్టి అందరి ఫోన్స్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ఇక మీరు దొరికిపోయినట్టే. మిస్టేక్స్ లేకపోతే సారీ చెప్పేసి వెళ్ళిపోతాం అని అంటూ ఉంటారు. ఇక వెంటనే అందరు కూడా ఫోన్స్ ఇస్తూ ఉంటే ఇక మరోవైపు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇదంతా కూడా రాకేష్ ప్లానే అయి ఉంటుంది అని జెండే అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఎన్ని చేసినా ఇక ఈ ఆర్యవర్ధన్ మాత్రం దొరకటం ఖాయం. మరోవైపు యాదగిరి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతాడు. ఇక రాకేష్ ఫోన్ చేస్తాడు. ఇదిగో బాబాయ్ రాకేష్ ఫోన్ చేస్తున్నాడు అని విధంగా అంటూ ఉంటాడు ఆర్య. ఏంటి పాపం మాట రావట్లేదు, దొరికిపోయావని భయంగా ఉందా? ఏంటి రాకేష్ ఏం మాట్లాడుతున్నావు? నీ మాటల్లో ఏదో కాస్త భయం కలిగిస్తుంది. అయినా నీకు ఒక విషయం చెప్పనా? అసలు ఎండి స్థాయి నుండి నిన్ను తీసేసింది నేనే, ఇలాంటి రోజు వస్తుందని అని అంటూ ఉంటే ఆర్య షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇందులో చైర్మన్ గారు ఎవరు? శంకర్ గారు దిగిపోయారు, ఇక చైర్మన్ అంటే ఆర్యవర్ధన్ గారే అని జెండే చెప్తూ ఉంటారు.